ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగ ముడుపులు.
ఉండదు ఉండదు, అట్లనే ఉండదు ఒకసారి. Hi to all, welcome to Vemulawada Muchatlu. అందరికీ ముందుగా సండే శుభాకాంక్షలు. సో మీరు ఇప్పుడు చూస్తున్నది వేములవాడ ఆలయం ముందు భాగంలో భక్తులైతే అధికంగా ఉండడం వల్ల కొంచెం దర్శనాలు లేట్ అవుతున్నాయి. కానీ ఆలయం ఎప్పట్లాగే ఓపెన్ ఉంది, దర్శనాలు కూడా రాజన్న ఆలయంలోనే జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన టాపిక్ చెప్పడానికి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. నేను ఆలయంలో వీడియో తీస్తున్నప్పుడు నేను గమనించిన విషయం ఏంటి అంటే, వేములవాడలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు గుడి ముందు భాగంలో, అంటే అంతకుముందు మన క్యూ లైన్లు ఉంటుండే, కళ్యాణకట్ట ఇవన్నీ ఉంటుండే కదా, అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసము జరుగుతున్నాయి కదా, దానికోసం ఇవాళ కోనేరునైతే బంద్ చేయడం జరిగింది. మీరు మన వీడియోలో చూడొచ్చు, కోనేట్లో జనాలు ఎవరు కూడా స్నానాలు చేయట్లేదు. మొత్తం కోనేరు మొత్తం ఖాళీగా ఉంది, ఒక్క మనిషి కూడా కోనేట్లో లేడు. కోనేరుకు తాళం వేయడం జరిగింది. కోనేటి పక్కన భక్తులు స్నానం చేయడానికి నల్లాలు అయితే ఉన్నాయి. స్నానాలు చేసిన తర్వాత అక్కడ లాకర్ రూమ్స్ కూడా ఉన్నాయి సైడ్కు, మీరు గమనించండి. అవన్నీ తాత్కాలికంగానే, దాని ముందు బెల్లం అమ్మడాలు అవన్నీ ఉంటుండే కదా, అవన్నీ ఇప్పుడు ఈ వెనుక సైడ్ తీసుకురావడం జరిగింది. ఇది ఈ ప్లేసు మన లడ్డూ కౌంటర్ అన్నమాట. చాలామందికి తెలుసు లడ్డూ కౌంటర్ ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి మనం వెళ్తే అక్కడ శివుని విగ్రహం ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. సో లడ్డు కౌంటర్ కూడా ఓపెనే ఉంది. అలాగే ఈరోజు శృంగేరి నుంచి స్వామివారు రావడం జరుగుతుంది. సో ఆయన కోసం అయితే బ్యాక్ సైడ్లో టెంట్లు వేయడం అవన్నీ పనులైతే కొనసాగుతున్నాయి. సో ఆ పనుల దృష్ట్యా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు.
సో మన ఆలయంలో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. చాలామంది నన్ను అడుగుతున్నారు కామెంట్లలో, అన్నయ్య టెంపుల్ ఓపెన్ ఉందా, దర్శనాలు వేములవాడ రాజన్న గుళ్ళనే సాగుతున్నాయా అని చెప్పి. సో మీకు ఇవన్నీ చూపించాలి అనే ప్రయత్నంలో నేను ఈరోజు వీడియో అయితే తీయడం జరిగింది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అయితే వచ్చేస్తున్నాం. అక్కడైతే పనులు సాగుతున్నాయి. పనులన్నీ ఏంటి అంటే ఈరోజు శృంగేరి నుంచి పీఠాధిపతి గారు అయితే వస్తున్నారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో త్వరలోనే వస్తుంది. సో ఈరోజు నేను వీడియో క్యాప్చర్ చేసి రేపు మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. వీలైతే సాయంత్రం ఆయన వచ్చే సమయంలో లైవ్ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Please subscribe Vemulawada Muchatlu. Thank you friends.